పురం గ్రామం సార్. ఎటు 3-4 కిలోమీటర్ దూరం ప్రాబ్లాలు ఉన్నాయి. ఎటు పోయినా, నైట్ పోయినా, పొద్దున పోయినా ఇబ్బంది అవుతుంది మాకు. ఆడి వాళ్ళకు, మగవాళ్ళకు అందరికి గోస అవుతుంది. మేమే వ్యవసాయం చేసుకుని పనులన్నీ పోగొట్టుకుని మళ్ళీ తోలుకొచ్చుకోవాలి. వాళ్ళు కరీంనగర్ పోయినా, ఎటు పోయినా, ఊరికి పోయినా ఇబ్బంది అవుతుంది సార్. మాకు బస్సు మూడు ట్రిప్పులు గర్షకుర్తి, విలాసాగర్ అయినా గర్షకుర్తి అయినా ఒక ట్రిప్, మూడు ట్రిప్పులు ఎత్తే మాకు బాగుంటుంది సార్. బాగా అవస్థ అవుతుంది. మొన్న ఇది జరిగింది, నిన్న ఏం జరిగిందో, రేపేం జరుగుతుందో తెలుస్తలేదు. మాకు అవస్థలు అవుతుంది. పిల్లలు రాత్రి పగలు వస్తారు, స్కూల్కి పోయే పిల్లలు కూడా వస్తారు నైట్లో. మరి జర మాకు బస్సు పంపించే ప్రయత్నం చేయాలి సారు. మీకు ఎక్కడికైనా కానీ మేము అందరం చేతులు ఎత్తి నమస్కారం చెప్తున్నాం.
పేరు చెప్పా.
రేగుల నాగమల్లు, కొండాపురం గ్రామం.
బుల్లెట్ కొండాపూర్ సార్ మాది. మా ఊరిని కలుపుకొని బద్దిపల్లికి లేదు బస్సు, ఆ బద్దిపల్లి క్వార్టర్స్ ఉన్నది, అటు మల్కాపూర్ నుంచి లేదు బస్సు. ఈ రూట్లు కలుపుకొని మా ఊరిని కలుపుకొని బస్సు నిండుతుంది, మాకు కూడా సౌకర్యం ఇది. వేములవాడ దాకా కలిసేటట్టు చేసి పేరు దిక్కే 10 బస్సులు పోతే ఈ లేనిక లేకనపోయి వీళ్ళందరినీ మాకు మేలు చేసినట్టుంది, ఆర్టీసీ కూడా మేలు జరిగినట్టుంటుంది. కొన్ని రోజులు ప్రయత్నించి నడిపిస్తే సక్సెస్ అవుతుంది సార్. ఇది చేయాలి ఈ పని. మాకు సాయం చేసినట్టయితే మా అందరికి బాగుపడుతుంది సార్. వాళ్ళ మా ఊరికి వస్తే ఆ రోడ్ వెంబడి ఎవడో ఒకడు దొంగ తగిలి ఆ పైసలన్నీ దోసుకున్నారు. దాని మీద కేసు అయింది. ఇప్పుడు ఆ విధంగా చూస్తే ఇప్పుడు ఇవన్నీ ఏది బండ ఇవన్నీ పడుతున్నాయి సార్. ఆడోళ్ళు నడిచి వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. కమాన్పూర్ నుంచి కొండాపూర్ రావాలంటే 4 కిలోమీటర్లు రావాలి. ఈ 4 కిలోమీటర్ల ఎవరైనా బండి లేని వాళ్ళు, కుటుంబం దిక్కు లేని వాళ్ళు ఉంటే వాళ్ళు విపరీతమైన బాధలు అనుభవించాల్సి వస్తుంది సార్. ఈ బాధలు పోవాలంటే మాకు కూడా మాకు పనులు చేసుకొని ఈ పెట్రోల్ ఖర్చులు ఇవన్నీ పెట్టుకొని పోయే బదులు బండి మన బస్సు ఉందిరా అంటే బస్తాలు తెచ్చుకోవచ్చు, మన పురుగు మందులు తెచ్చుకో, అన్ని తీర్ల వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతుంది. మేము కూడా ఆ ప్రయాణం చేస్తాం సార్. తప్పకుండా ఈ పని మాకు బస్సు కావాలి.
బస్ అంటారు కానీ మాకు ఉచిత బస్సు ఎక్కడ నడుస్తుంది సార్? మాకు ఏది లేదు, బండి పతాకం బండి అయినా వాడు. మాకు ఉచిత బస్సు అంటారు, బస్సు మెయిన్ రోడ్ అంటే వాళ్ళే ఉచిత బస్సు వాళ్ళే నడుపుతుండ్రు.
కాలేజీ పిల్లల గోస అవుతుంది.
మా కాలేజ్ పిల్లలకు, మా స్కూళ్ళకు అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్క మనిషికి, మా చుట్టాలు కానీ, మా బంధువులు కానీ, మేము పోవడానికి అందరికీ ఇబ్బంది అవుతుంది. మాకు బస్సు కావాలి.
రారు ఇప్పుడు. అత్తలేరు ఇక సౌలత్ లేక.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.